రాజ్యాంగంపై సీఎం కేసీఆర్ చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ రంగారెడ్డి జిల్లా మీర్పేట్ కార్పొరేషన్ congress party అధ్యక్షుడు samidi gopal reddy బాలాపూర్ క్రాస్ రోడ్లోని అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా telangana congress party మహిళా అధ్యక్షురాలు Sunitha Rao, మహేశ్వరం నియోజకవర్గం congress party సీనియర్ నాయకుడు depa bhaskar రెడ్డి ముఖ్య అతిథులుగా హాజరై అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం చేసి పూలమాలలతో నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ తాగుబోతు ముఖ్యమంత్రి తాగి తిక్కతిక్కగా మాట్లాడి అంబేద్కర్ రచించిన రాజ్యాంగంను కించపరిచేలా మాట్లాడటం బాధాకరమని అన్నారు. కేసీఆర్ వెంటనే దేశ ప్రజలకు క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రి సోయలేకుండా ప్రెస్ మీట్లో బూతులు మాట్లాడటం ఏంటని ప్రశ్నించారు. బూతులు మాట్లాడడం మానుకోకపోతే రాబోయే రోజుల్లో మహిళా congress party ఆధ్వర్యంలో ఉద్యమాలు తప్పవని telangana రాష్ట్ర congress party మహిళా అధ్యక్షురాలు Sunitha Rao హెచ్చరించారు.
ఇస్తున్నాను. ఆయన మాట్లాడితే తప్పు లేదు, కానీ మేమంటే తప్పున్నదా? ఈరోజు ప్రతి ఒక్క సోదరిమణి మహిళా కాంగ్రెస్ తరఫున చాలా పెద్ద ఎత్తున ధర్నా కూడా చేపడుతుంది. రాబోయే కాలంలో మహిళా కాంగ్రెస్ తరఫున గాంధీ భవన్లో ఇరవై నాలుగు గంటల దీక్ష చేపడుతుంది. మేము ప్రతి ఒక్కరికి డిమాండ్ ఇదే చేస్తున్నాం, telangana ప్రభుత్వాన్ని గద్దె దించాలి. ఈరోజు మమ్మల్ని కాదని మా కండువాల మీద గెలిచి ఈరోజు ఈ నాయక ఇక్కడి నుంచి గెలిచిన సబితా ఇంద్రారెడ్డి గారికి కూడా సిగ్గుందా అని అడుగుతున్నా. ఎందుకంటే మా కండువా కప్పుకొని కాంగ్రెస్ కండువా కప్పుకొని కూర్చుంది. నిజంగానే సబితమ్మకు సిగ్గుంటే కాంగ్రెస్ దాంట్లో రిజైన్ చేయమని చెప్పండి, ఫస్ట్ రిజిగ్నేషన్ ఇవ్వమనండి. కాన్స్టిట్యూషనల్ రైట్తో పాటు ఈరోజు ముఖ్యమంత్రి అక్కడ కూర్చున్నాడు. ఓటు తీసుకున్న ముఖ్యమంత్రికి కాన్స్టిట్యూషన్ ఏంది తెలియదు. మరి నిజంగా కూడా ఈ మంత్రుల కన్నా తెలుసా లేదా? మరి ఈరోజు మా మా దానిపైన మా కండువా పైన గెలిచి congress పార్టీ పైన గెలిచి ఈరోజు మీరందరూ ఎందుకు కూడా రాజీనామా చేస్తలేరని అడుగుతున్నాను. సిగ్గు శరం ఉన్నోళ్ళు అయితే రాజ్యాంగాన్ని అపహాస్యం చేస్తున్న ముఖ్యమంత్రి కింద పని చేయకుండా రాజీనామా చేసి పోటీ చేయండి, గెలుస్తారేమో చూస్తాం. రాబోయే కాలం congress పార్టీ దాన్ని గంటా పదంగా తెలియజేస్తున్నాను. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ ఈరోజు ప్రతి ఒక్కరికి పెద్దపీట వేస్తుంది మహిళలకి. కాబట్టి రాబోయే కాలంలో ప్రతి ఒక్కరికి ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మనకు ఒరిగింది ఏమీ లేదు. ఎనిమిదేళ్ల కాలంగా ముఖ్యమంత్రి ఫామ్ హౌస్లో పండుకొని అన్నీ అమ్ముకొని మన ఆస్తులన్నీ అమ్మేసి ఈరోజు ప్రతి రిజిస్ట్రేషన్ ఛార్జీల దగ్గరికి వెళ్ళి పెంచేసి మనను మొత్తం రోడ్డు మీద గుంజి పేద ప్రజలను ఇంకా పేదగా చేస్తున్న ఈ ముఖ్యమంత్రికి బుద్ధి చెప్పాలని ప్రజా ప్రజలందరినీ కూడా కోరుతున్నాను. కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి ఈసారి. మీరు మళ్ళీ బొందల పెట్టాలి వాడిని అని అంటే పూడ్చాలంటే మొన్నైతే మేము కాల్ చేసినాం, ముఖ్యమంత్రి అయితే మహిళా కాంగ్రెస్కి లేడు. ఈరోజు రాష్ట్రాన్ని పాలించే ఒక ఎదవ ఒక దరిద్రుడు ఈ ముఖ్యమంత్రి అంటున్నా. వాళ్ళు మాట్లాడే భాషని నేను మాట్లాడుతున్నా. ఏ విధంగా తప్పు పడతారో చెప్పమని చెప్పండి నన్ను. ఈరోజు ముఖ్యమంత్రి పదజాలం మార్చుకోకపోతే మేము కూడా మా పదజాలం ఈ విధంగానే వాడతామని చెప్పి ఈరోజు మీర్పేట్ మున్సిపాలిటీ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నన్ను ఇక్కడ పిలిచినందుకు మళ్ళొకసారి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తాను.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.